ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న Lucky media 19 ప్రతిక్షణం ప్రజల పక్ష తెలుగు న్యూస్ కు స్వాగతం.
కంగ్టి సర్కిల్ ప్రజలకు ముఖ్య గమనిక, దుర్గామాత ఐడియల్స్ మండపాలను ఏర్పాటు చేయడం జరిగింది. భారీ వర్షాలు వస్తున్నాయి. మండప నిర్వాహకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కరెంటు వల్ల నిర్లక్ష్యం వహించొద్దు ఎక్కడ కూడా. ఎందుకంటే మండపాలు నాని ఉంటాయి, పోల్స్ నాని ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ కూడా విద్యుత్ అధికారులతోటి, లైన్మెన్లతోటి కరెక్ట్గా కనెక్షన్ తీసుకొని మండపాలకు లైటింగ్ ఏర్పాటు చేసుకోవాలి. అన్ని నిర్లక్ష్యం చేయొద్దు. వర్షాలు ఉన్నాయి, భారీ వర్షాలు పడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి దుర్గామాత ఐడల్స్ నిర్వాహకులకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా దసరా సెలవులు వచ్చినాయి. సో కాలేజెస్, స్కూల్స్ అన్నీ కూడా హాలిడేస్ ఉన్నాయి కాబట్టి పిల్లలు ఇంటి దగ్గరకు వస్తుంటారు. సో పిల్లలపై తల్లిదండ్రులు కన్నేసి ఉంచాలి, ఎక్కడ వెళ్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారని. అదేవిధంగా ఎక్కడ కూడా చెరువులకు, కుంటలకు స్విమ్మింగ్ చేయడానికి కానీ, చెరువులకు ఈత కొట్టడానికి కానీ వెళ్ళొద్దు. అదేవిధంగా వెహికల్స్ కూడా వాళ్ళకు ఇవ్వద్దు. మైనర్ పిల్లలకు వాహనాలు ఇస్తే తల్లిదండ్రుల మీద కేసు అవుతుంది. కాబట్టి ఎవరు కూడా పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం.